ఈరోజు మనం డి జాసన్ గారు రాసిన నో టు సే నో అంటే వద్దని చెప్పడం నేర్చుకోండి అనే పుస్తకం నుండి కొన్ని ముఖ్యమైన విషయాలను కొంచెం లోతుగా చూద్దాం.
ఆ మంచి పుస్తకం.
ఈ పుస్తకం ఏంటంటే ఈ ఆధునిక కాలంలో ముఖ్యంగా యువత తమ వ్యక్తిగత పవిత్రతను, సంబంధాలను ఎలా కాపాడుకోవాలి అనేదానిపై ఒక క్రైస్తవ కోణాన్ని అందిస్తోంది.
అవును, ఈ రోజుల్లో అది చాలా అవసరం కూడా.
మరి ఈ విశ్లేషణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నైతికతకు ఇప్పుడు వస్తున్న సవాళ్లను ఎలా ఫేస్ చెయ్యాలి, ప్రేమకు ఆ, వ్యామోహానికి అసలు తేడా ఏంటి, అలాగే మంచి సంబంధాలు ఎలా మెయింటైన్ చేయాలి, ఇంకా పోర్నోగ్రఫీ లాంటి ఈ కాలపు ప్రలోభాలను ఎలా ఎదుర్కోవాలి, వీటన్నిటిపై ఈ పుస్తకం ఏమంటుందో చూద్దాం.
ఉమ్. కరెక్ట్.
రచయిత ఈ పుస్తకాన్ని పవిత్రమైన జీవితం కోసం నిజంగా పోరాడుతున్న యువతకు అంకితమిచ్చారు.
ఉమ్.
తన సొంత పోరాటాలు తనకు తెలుసని, ఒకసారి రైల్లో వెళ్తుంటే దేవుడు తన మనసులో ఒక భారం పెట్టారని, అందుకే ఇది రాస్తున్నానని ముందు మాటలో చాలా వినయంగా చెప్పారు.
అవును, అది చదివాను. నేనా దీని గురించే అని మొదట అనుకున్నారట.
అవును, కాని ఆ భారం తగ్గకపోవడంతో దేవుడి మీదే ఆధారపడి రాశారన్నమాట. సరే, మరి ఇందులోని ముఖ్యాంశాల్లోకి వెళ్దామా?
వెళ్దాం. పుస్తకం మొదట్లోనే ఒక స్ట్రాంగ్ పాయింట్తో మొదలవుతోంది. క్రైస్తవుల వ్యక్తిగత పవిత్రత మీద ఒక రకమైన యుద్ధమే జరుగుతోందట.
నిజమే.
దీనికి ప్రధాన కారణం టెక్నాలజీ అంటున్నారు. ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్లు, వీటివల్ల పాపం చేయడం చాలా సులభం, రహస్యం, ఇంకా చౌకైపోయిందని ఆయన బాధపడుతున్నారు.
అవును, దానివల్ల సిగ్గులేనితనం అంటే నైతిక విలువలు తగ్గడం పెరిగిపోయాయని అంటున్నారు.
అంటే పాత రోజుల్లో తప్పు చెయ్యాలంటే ఎక్కడికో వెళ్ళాలి, నలుగురు చూస్తారేమో అని భయం, సిగ్గు ఉండేవి. ఇప్పుడు ఆ అవసరమే లేదు.
కరెక్ట్.
ఫోన్ చేతిలో ఉంటే చాలు అన్నట్లు అయింది. దీన్ని మనం ఏంటంటే ఈ సమాచార యుగంలో నైతిక విలువలు నిలబెట్టుకోవడం ఎంత కష్టమో దాంతో పోల్చవచ్చు. చివరి రోజుల్లో ఉన్నామని, చెడుతనం పెరుగుతుందని బైబిల్ కూడా చెబుతుంది కదా, మత్తయి సువార్తలో, తిమోతి పత్రికల్లో.
అవును.
అదే సమయంలో దేవుని పని కూడా తీవ్రంగా జరుగుతుందని ప్రకటన గ్రంథం చెబుతోంది. అయితే ఇక్కడ రచయిత చాలా వినయంగా, అంటే నేను గొప్పవాణ్ణి, నీతిమంతుణ్ణి అన్నట్లు కాకుండా, తన సొంత పోరాటాల నేపథ్యంలోనే పౌలుగారు చెప్పినట్లు ఇతరులకు చెప్పి తను చెడిపోకూడదని జాగ్రత్త పడుతూ రాస్తున్నానని స్పష్టం చేశారు.
అది ముఖ్యం.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే టెక్నాలజీ మన పర్సనల్ మారల్ లైఫ్స్ని ఎలా ప్రభావితం చేస్తుందనే విశ్లేషణ. పాపం ఇంత సులభంగా క్షణాల్లో అందుబాటులో ఉండటమనేది ఇదివరకు ఎప్పుడూ లేదు.
నిజమే.
దీనివల్ల అపరాధ భావన పెరగడమే కాదు, కొత్త రకాల బానిసత్వాలు, సంబంధాల్లో సమస్యలు వస్తున్నాయని పుస్తకం హెచ్చరిస్తోంది.
ఇకపోతే ప్రేమ, వ్యామోహం అంటే ఇన్ఫాచుయేషన్, ఈ రెండిటి మధ్య తేడా గురించి పుస్తకమేం చెప్తోంది?
దానికోసం క్రిస్ మరియు ప్రియాంక అనే ఒక కథను ఉదాహరణగా తీసుకున్నారు.
ఆ, చెప్పండి.
క్రిస్ అనే అతను ఎంబీఏ స్టూడెంట్, చర్చ్లో యాక్టివ్గా ఉంటాడు. ఒక ప్రేయర్ మీటింగ్లో ప్రియాంకను చూసి ఆమె సింప్లిసిటీకి అట్రాక్ట్ అయిపోతాడు.
దాన్నే ప్రేమ అనుకుంటాడు. ఇక నిద్రలేని రాత్రులు, ఆలోచనలు, చివరికి ప్రపోజ్ చేస్తాడు. ఆమె ఏమీ చెప్పదు.
మౌనం అంగీకారం అనుకున్నాడా?
అదే. అలా వాళ్ల ప్రేమ కథ మొదలై పెళ్లి చేసుకుంటారు. కాని రచయిత ఈ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేదాన్ని ప్రశ్నిస్తున్నారు. పరమగీతాల్లో అలాంటి మాట ఉన్నా దాన్ని జాగ్రత్తగా చూడాలి అంటున్నారు.
అవును.
వ్యామోహాన్ని ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ మూర్ఖపు అభిరుచి అని నిర్వచించిందని కూడా గుర్తుచేస్తున్నారు.
మరి అసలైన ప్రేమ అంటే?
అసలైన ప్రేమను వన్ కొరింథీ థర్టీన్లో చెప్పిన లక్షణాలతో పోలుస్తున్నారు. అంటే సహనం, దయ, గర్వం లేకపోవడం, స్వార్థం చూడకపోవడం, ఇలాంటివి.
ఆ.
దానికి వ్యతిరేకంగా వ్యామోహం లక్షణాలు అని చిన్న కవితలా కూడా ఇచ్చారు. ప్రేమికుడు సహించడు, అసూయపడతాడు, గర్వంగా ఉంటాడు, మొరటుగా ఉంటాడు, పంతానికి పోతాడు అని.
భలే ఉంది.
అది వ్యామోహం ఎలా ఉంటుందో చూపించడానికనమాట. అది ఎలా దశలవారీగా పెరుగుతుందో కూడా చెప్పారు. మొదట అట్రాక్షన్, తర్వాత ఇష్టం పెరగడం, ఎప్పుడూ వాళ్ల గురించే ఆలోచించడం, కలలు కనడం, మాట్లాడాలని చూడటం, పరిచయం, ప్రపోజల్, ఇలా.
కానీ చాలామంది యువత అంటారు కదా, లైఫ్ is for fun, యంగ్గా ఉన్నప్పుడే ఎంజాయ్ చెయ్యాలి అని. ఆ ఫన్ ఫ్యాక్టర్ మాటేమిటి?
ఆ ఆ పాయింట్ని కూడా రేస్ చేశారు. కానీ ప్రసంగి గ్రంథంలోనే ఒక హెచ్చరికను గుర్తు చేస్తున్నారు. యౌవనుడా, సంతోషించు, నీ ఇష్టమొచ్చినట్లు ఉండు, కాని వీటన్నిటినీ బట్టి దేవుడు నిన్ను తీర్పులోకి తెస్తాడని గుర్తుంచుకో అని.
హ్మ్.
జీవితం కేవలం సరదా కోసం కాదని, మన దారులను దేవునికి అప్పగిస్తే ఆయనే నిజమైన శాశ్వతమైన ఆనందమిస్తారని పుస్తకం చెబుతోంది.
అంటే పైపై ఆకర్షణలు కాదు, దేవుని చిత్తంలోనే అసలైన ఆనందం ఉంటుందన్నమాట.
కరెక్ట్.
మరి ఈ వ్యామోహం ఎందుకు ఫెయిల్ అవుతుంది అంటున్నారు? కారణాలేంటి?
ముఖ్యంగా కొన్ని కారణాలు చెప్పారు. ఒకటి, దేవుని చిత్తం పక్కన పెట్టి కేవలం స్వార్థంతో నిర్ణయాలు తీసుకోవడం. చివరి రోజుల్లో మనుషులు స్వార్థప్రియులవుతారని బైబిల్ కూడా చెబుతోంది కదా.
అవును.
రెండు, లైఫ్లో ప్రయారిటీస్ తప్పుగా పెట్టుకోవడం. పుస్తకం ఒక ఆర్డర్ చెబుతోంది. మొదట చదువు, అకాడమిక్స్, తర్వాత కెరీర్, ఆ తర్వాతే పెళ్లి.
మ్యారేజ్ ఏసీఎం ఫార్ములా లాగా.
ఆ అలాగనమాట. టీనేజులోనే ప్రేమ, పెళ్లి అంటే భవిష్యత్తు దెబ్బతింటుందని హెచ్చరిస్తున్నారు.
నిజమే.
మూడు, పెళ్లి తర్వాత అంచనాలు, అందంలాంటివి తగ్గిపోతే వచ్చే నిరాశ. నాలుగు, రియాలిటీ చూడకపోవడం, అంటే తమకు సూట్ అవ్వని వాళ్ల వెంట పడటం లేదా ఆల్రెడీ పెళ్లైన వాళ్లను ఇష్టపడటం.
హ్మ్.
ఐదు, ఇలాంటివి ఫెయిల్ అయ్యాక వచ్చే బాధ, దాన్ని పగిలిన గాజుతో పోల్చారు. కాని అలాంటి పగిలిన జీవితాలను కూడా దేవుడు బాగుచేస్తాడని భరోసా ఇస్తున్నారు.
ఇది చాలా ఆసక్తికరం.
జీవితంలో నిర్ణయాల క్రమం గురించి ఇంత క్లియర్గా చెప్పడం. సరే, ఇక సంబంధాల గురించి ఏం చెబుతున్నారో చూద్దాం.
తప్పకుండా.
మానవ సంబంధాలు చాలా కాంప్లెక్స్, మన డిఎన్ఏ లాగా అని రచయిత అంటున్నారు. అయితే దేవునితో మనకు మంచి సంబంధం ఉంటేనే ఇతరులతో మన సంబంధాలు బాగుంటాయని పుస్తకం నొక్కి చెబుతోంది.
అవును, ప్రేమ అనేది మనిషికి ప్రాథమిక అవసరమని, విశ్వాసం, నిరీక్షణ, ప్రేమ వీటన్నిటిలో ప్రేమే గొప్పదని కూడా గుర్తుచేస్తున్నారు.
మరి ఎలాంటి ప్రేమల గురించి పుస్తకం విశ్లేషిస్తోంది?
మ్మ్, వివిధ రకాల ప్రేమలను, వాటికంటే దేవుని ప్రేమ ఎలా గొప్పదో చెబుతున్నారు. తల్లి ప్రేమ, ఇది చాలా గొప్పది, త్యాగంతో కూడింది. కాని అప్పుడప్పుడు తల్లులు కూడా పిల్లలను మర్చిపోవచ్చు. కాని దేవుడు అలా కాదట. తండ్రి ప్రేమ, ఇది మనల్ని కాపాడుతుంది, క్రమశిక్షణలో పెడుతుంది. కాని దేవుడే మనకు అసలైన తండ్రి అని, ఆయన ప్రేమ ఇంకా గొప్పదని చెబుతున్నారు. స్నేహితుని ప్రేమ, ఇది కూడా ముఖ్యం, ముఖ్యంగా యవ్వనంలో. కాని ఏసే మనకు బెస్ట్ ఫ్రెండ్ అని, ఎప్పటికీ మనతో ఉండేవాడని అంటున్నారు. ప్రేమికుల ప్రేమ, వైవాహిక, ఇది పవిత్రమైనది, చాలా బలమైనది. అయితే సరైన టైం కోసం, దేవుని చిత్తం కోసం వెయిట్ చెయ్యాలని, అవిశ్వాసులతో జతకట్టకూడదని హెచ్చరిస్తున్నారు.
మ్మ్, అంటే అసమానమైన కాడి మోయొద్దని.
అదే.
పుస్తకంలో సంబంధాలలో మూడు స్థాయిలోని ఒక కాన్సెప్ట్ కూడా ఉంది కదా?
మ్మ్.
అదెలాగా?
ఆ, అది ఇంట్రెస్టింగ్. స్థాయి వన్ అంటే జస్ట్ హాయ్ బై చెప్పుకునే పరిచయం.
ఓకే.
స్థాయి టూ అంటే కొంచెం పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం, స్నేహం అన్నమాట.
రైట్.
స్థాయి త్రీ అంటే చాలా లోతైన ఫీలింగ్స్, సీక్రెట్స్ పంచుకోవడం. ఇక్కడే పుస్తకం ఒక వార్నింగ్ ఇస్తుంది.
ఏమని?
వ్యతిరేక లింగ వ్యక్తుల మధ్య, పెళ్లి కాని వాళ్ళు స్నేహం స్థాయి త్రీకి వెళ్లడం డేంజర్ అని. అది అనారోగ్యకరమైన బంధాలకు దారితీయచ్చు. అందుకే క్లియర్గా హద్దులు గీసుకోవాలి అంటున్నారు.
మరి ఆ హద్దులు ఎలా గీసుకోవాలి? ఒకవేళ ఆల్రెడీ అలాంటి రిలేషన్షిప్లో ఉంటే ఏం చేయాలి?
దానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఇచ్చారు. ఫోన్ కాల్స్, చాటింగ్స్ తగ్గించడం, టచ్ చేయకుండా ఉండడం, ఒంటరిగా కలవకపోవడం, ఒంటరిగా ప్రయాణాలు చెయ్యకపోవడం, ఎమోషనల్ బ్లాక్మెయిల్కు లొంగకపోవడం, అవసరమైతే స్ట్రిక్ట్గా ఉండి కట్ చేయడం.
మ్మ్.
ఫ్రెండ్షిప్ దాటి వెళ్ళి ఫిజికల్ కాకపోయినా, ముఖ్యంగా చిన్న వయసులో ఉంటే బ్రేకప్ చెప్పడమే మంచిది అంటున్నారు. దేవుడికి అప్పగించి, వీలైతే ఇద్దరూ మాట్లాడుకొని విడిపోవాలి. ఒకవేళ ఫిజికల్ రిలేషన్షిప్ ఉంటే అది పాపమని వెంటనే పశ్చాత్తాపపడాలి అంటున్నారు. పెళ్లి వయసులో ట్వంటీ ఫైవ్ ప్లస్ అని సూచించారు. ఉండి ఇద్దరూ పెళ్లి కానివాళ్లు అయితే పెద్దల సలహాతో పెళ్లి గురించి ఆలోచించవచ్చు. లేదంటే, ఉదాహరణ పెళ్లైన వారితో ఉంటే వెంటనే బ్రేక్ చేయాలి, కౌన్సిలింగ్ తీసుకోవాలి, పాత జ్ఞాపికలు తీసేయాలి, కొత్తగా మొదలుపెట్టాలి.
పశ్చాత్తాప ప్రార్థన ఎలా ఉండాలో కూడా చెప్పారు కదా?
అవును, తప్పు ఒప్పుకోవడం, దానివల్ల కలిగిన నష్టాన్ని గుర్తించడం, క్షమాపణ అడగడం, మారడానికి దేవుడి హెల్ప్ అడగడం, ఇవన్నీ.
ఈ స్థాయిల గురించి, హద్దుల గురించి పుస్తకం చెప్తున్నవి కొంచెం కఠినంగా అనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో ఇది ఎంతవరకు ప్రాక్టికల్ అంటారు?
నిజమే, అది కొంచెం సవాలే. దాని గురించి మనం చివర్లో మళ్ళీ మాట్లాడుకుందాం.
సరే, ఇక ఆమె నుండి జాగ్రత్త పురుషులకు, అతని నుండి జాగ్రత్త స్త్రీలకు అనే చాప్టర్స్ని క్లుప్తంగా చూద్దాం. బైబిల్ క్యారెక్టర్స్ను ఉదాహరణగా తీసుకున్నారు కదా?
అవును, సమయం లేదు కాబట్టి జస్ట్ ఆ క్యారెక్టర్స్ ద్వారా ఏం చెప్పాలనుకున్నారో చూద్దాం. ఇవి కొన్ని రకాల ప్రమాదకరమైన మనస్తత్వాలకు, సిచ్యువేషన్స్కు సింబల్స్ అన్నమాట.
ఉదాహరణకు దెలీలా, డబ్బు కోసం ప్రేమను నటించే మోసగత్తె. పాఠం: పైకి కనిపించేదానికి మోసపోవద్దు, గుణం చూడాలి. బత్షెబా, సోమరితనం, చిన్న రాజీలు పెద్ద ప్రమాదానికి దారితీస్తాయని చెప్పడానికి. పాఠం: బిజీగా మంచి పనుల్లో ఉండాలి, పాపం యొక్క ఫలితాలు తీవ్రంగా ఉంటాయని గుర్తుంచుకోవాలి. పోతీఫరు భార్య, మనం వద్దన్నా వెంటపడే ప్రలోభం. పాఠం: పారిపోవాలి, దేవుని ప్లాన్ ముఖ్యం. అమ్నోను, అమాయకత్వాన్ని వాడుకునే కుయుక్తుపరుడు. పాఠం: హద్దులుండాలి, చెడు స్నేహితులతో జాగ్రత్త. ఒంటరిగా ఉండటం లాంటి డేంజరస్ సిచ్యువేషన్స్ అవాయిడ్ చేయాలి. షెకెము, తీపి మాటల వెనుక చెడు ఉద్దేశం. పాఠం: మాయమాటలకు పడిపోకూడదు. దావీదు, పెద్ద పెద్ద నాయకుల్లో కూడా బలహీనతలుంటాయని, వాళ్ల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలని. పాఠం: మనుషులను ఆరాధించకూడదు. నిజమైన భక్తికి వేషానికి తేడా తెలుసుకోవాలి. అంటే ఇవి కేవలం పాత కథలు కాదు, మన కాలానికి కూడా వర్తించే హెచ్చరికలన్నమాట.
కరెక్ట్.
చివరిగా పోర్నోగ్రఫీ, అశ్లీలత. ఇది ఈ తరం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాళ్లలో ఒకటి అంటున్నారు రచయిత.
అవును, చాలా సీరియస్ ఇష్యూ.
దీంతో పోరాడుతున్న ఒక యంగ్ క్రిస్టియన్ లీడర్ గురించి కూడా చెప్పారు. దీన్ని మనసు కోసం జరిగే యుద్ధం అన్నారు. మన కన్ను బాగుంటే వెలుగు, లేదంటే చీకటి అని యేసు చెప్పిన మాటలు గుర్తుచేశారు.
అవును, దీనివల్ల చాలా నష్టాలున్నాయని చెప్పారు. చెడు ఆత్మల ప్రభావం, పెళ్లిలో అవాస్తవ అంచనాలు, చూసింది చెయ్యడం, పిల్లలపై ప్రభావం, బ్రెయిన్ ఫంక్షన్ తగ్గడం, వ్యసనం, ఆరోగ్య సమస్యలు, ఇలా చాలా ఉన్నాయి.
ఇది డ్రగ్ అడిక్షన్ లాంటిదని, ఇంటర్నెట్ వల్ల సులభంగా దొరకడం వల్ల బయటపడటం కష్టమని కూడా అన్నారు.
అవును, అప్పుడప్పుడు చూడటం వేరు, దానికి బానిసైపోవడం వేరు, అడిక్షన్ అని తేడా చెప్పారు. దీని నుండి బయటపడే మార్గం కూడా సూచించారు.
ఏంటది?
యేసు మాత్రమే నిజమైన సంతృప్తి ఇవ్వగలడని గుర్తించడం, ఒంటరిగా పోరాడకుండా హెల్ప్ అడగడం, నమ్మకమైన ఫ్రెండ్ లేదా మెంటర్, ట్రిగ్గర్స్ని ఫోన్, ఇంటర్నెట్ తీసేయడం, పాపం విషయంలో కఠినంగా ఉండాలి, ఫిల్టర్లు, అకౌంటబిలిటీ సాఫ్ట్వేర్ వాడొచ్చు. వెలుగులో నడవడం అంటే దేవుడి శక్తిపై ఆధారపడటం. బైబిల్ చదవడం, ప్రేయర్, చర్చ్ ఫెలోషిప్, పరిచర్య, మంచి హాబీస్ ఇవన్నీ హెల్ప్ చేస్తాయి. ఒకవేళ మళ్లీ పడిపోతే నిరాశపడొద్దు, ఒప్పుకొని మళ్లీ లేవాలి. దేవుడు మనలో మొదలుపెట్టిన పనిని పూర్తి చేస్తాడని నమ్మాలి.
హ్మ్.
దీన్ని మొత్తం పుస్తకం యొక్క థీమ్తో కలిపి చూస్తే ఈ సూత్రాలు, అంటే దేవుడిపై ఆధారపడటం, జవాబుదారీతనం, ప్రలోభాల నుండి పారిపోవడం, పశ్చాత్తాపం, ఇవి కేవలం పోర్నోగ్రఫీకే కాదు, మనకున్న అనేక బలహీనతలకు, పాపపు అలవాట్లకు కూడా వర్తిస్తాయి.
కాబట్టి మొత్తం మీద ఈ పుస్తకం నుండి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, ఈ మోడర్న్ వరల్డ్లో పవిత్రంగా జీవించాలంటే అది ఆటోమేటిక్గా జరగదు. మనం కాన్షియస్గా ఎఫర్ట్ పెట్టాలి.
అవును.
వ్యామోహం, తప్పుడు సంబంధాలు, పోర్నోగ్రఫీ లాంటి వాటిని గుర్తించాలి, వాటికి దూరంగా ఉండటానికి బౌండరీస్ పెట్టుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడి మీద నమ్మకముంచి ఆయన హెల్ప్ తీసుకోవాలి. అంతేనా?
సరిగ్గా చెప్పారు. పుస్తకంలో మళ్లీ మళ్లీ అవే పాయింట్స్ వస్తాయి. దేవునితో మన రిలేషన్షిప్ ముఖ్యం. మోసం చేసే వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న కాంప్రమైజ్లే పెద్ద పతనానికి దారితీస్తాయి. మన పోరాటాల్లో ఒంటరిగా కాదు, ఇతరుల సపోర్ట్ అవసరం. ఎన్నిసార్లు ఫెయిలైనా పశ్చాత్తాపపడితే దేవుడు క్షమిస్తాడు, మళ్లీ నిలబెడతాడు అనే నమ్మకం ఉండాలి.
చాలా కీలకమైన విషయాలు.
ఈ చర్చను ముగించే ముందు ఒక చిన్న ఆలోచనను మన శ్రోతల ముందుంచుదాం. ఈ పుస్తకం ఎక్కువగా ప్రలోభాల నుండి పారిపోవడం, స్ట్రిక్ట్ బౌండరీస్ గీయడం గురించి చెప్తుంది కదా?
అవును.
అయితే మనం జీవిస్తున్న ప్రపంచం ఎప్పుడూ కనెక్టెడ్గా ఉండాలని, కలిసి పని చెయ్యాలని, రిలేషన్షిప్స్ మెయింటైన్ చెయ్యాలని కోరుకుంటుంది. అలాంటప్పుడు పుస్తకం చెప్పే ఈ సెపరేషన్ని లోకంలో బాధ్యతగా బ్రతకాల్సిన అవసరంతో, ఇతరులతో హెల్దీ రిలేషన్స్తో ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? అంటే పూర్తిగా ఐసోలేట్ అవ్వకుండా ఈ పవిత్రతను ఎలా కాపాడుకోవాలి? ఇది బహుశా అందరూ ఆలోచించాల్సిన విషయం.
మంచి పాయింట్. ఈ పుస్తకం యొక్క విశ్లేషణ కోసం ఈ మూల గ్రంథాన్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. డి జాసన్ గారి నో టు సే నో పుస్తకంలోని ముఖ్యమైన ఆలోచనలను మీకు అందించాలనేదే మా ప్రయత్నం.
అవును, జీవితంలో ఎదురయ్యే సవాళ్ల గురించి ఇలాంటి భిన్నమైన కోణాలను తెలుసుకోవడం మనకు చాలా ఉపయోగపడుతుంది.
ఈ విశ్లేషణ ఈ పుస్తకం అందించే దృక్కోణాన్ని అర్థం చేసుకోవడంలో మీకు కొంతైనా సహాయపడిందని ఆశిస్తున్నాము. Thank you for listening and do subscribe to our channel for more.